Hi hello welcome to Maguva channel. నాకు పీరియడ్స్ అని చెప్పినా వినిపించుకోలేదు. మలయాళ నటి పార్వతి ఆవేదన. విషయం ఏదైనా కుండబద్దలు కొట్టడం Parvathy thiruothu సొంతం. దాపరికం లేకుండా మాట్లాడడం ఈ మలయాళ సొగసరి నైజం. మలయాళ అగ్రనటుడు మమ్ముట్టి సినిమాపై విమర్శలు చేసిన, షూటింగ్ల సందర్భంగా హీరోయిన్ల ఇబ్బందుల గురించి చెప్పినా ఆమెకే చెల్లింది. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో బాల్యంలో తాను ఎదుర్కొన్న లైంగిక వేధింపుల గురించి చెప్పుకొచ్చింది. చిన్నప్పుడు అమ్మా నాన్నలతో కలిసి రైల్వే స్టేషన్కు వెళ్ళాను. అప్పుడే ఓ వ్యక్తి వచ్చి నా ఛాతీపై బలంగా కొట్టి వెళ్ళిపోయాడు. ఆ ఘటన నన్ను చాలా కుంగదీసింది. బయటకు వెళ్ళేటప్పుడు నన్ను నేను ఎలా ఉంచుకోవాలో, మగవాళ్ళ చూపులు చేతలను బట్టి ఎలా నడుచుకోవాలో అమ్మ చెప్పేది. ఓ తల్లి తన కూతురికి ఇలాంటి విషయాలను నేర్పించాల్సి రావడం చాలా దురదృష్టకరం అంటూ ఆవేదన వ్యక్తం చేసింది. ఇక పెరిగి పెద్దయ్యే దశలోనూ పలుమార్లు లైంగిక వేధింపులకు గురైనట్లు వెల్లడించింది. కొందరు మగవాళ్ళు అసభ్యకరమైన సైగలు, మాటలతో చాలా ఇబ్బంది పడినట్లు వెల్లడించింది. స్కూల్లో ఉన్నప్పుడే ఒక వ్యక్తిని ఇష్టపడ్డా, ప్రాణంగా ప్రేమించా. కానీ అతను కూడా ఓ రోజు తన కోరిక తీర్చాలంటూ వేధించాడు. ప్రేమించినంత మాత్రాన అలాంటి పనులకు ఒప్పుకోవాలా అని ప్రశ్నించింది. ఇక సెట్లోనూ తాను ఎదుర్కొంటున్న విపత్కర పరిస్థితుల గురించి పంచుకుంది. తమిళ స్టార్ ధనుష్ హీరోగా 2013లో వచ్చిన మరియన్ చిత్రంలో పార్వతి నటించింది. ఈ షూటింగ్ సందర్భంగా తాను తీవ్ర ఇబ్బందికి గురైనట్లు వెల్లడించింది. మరియన్ షూటింగ్ సమయంలో ధనుష్తో ఓ రొమాన్స్ సీన్ తీసుకున్నారు. అందులోనూ వానలో షూటింగ్, దాంతో నా ఒళ్ళంతా తడిచేలా చేశారు. అయితే ఆ సమయంలో నాకు పీరియడ్స్. ఆ విషయం డైరెక్షన్ డిపార్ట్మెంట్తో చెప్పినా వినిపించుకోలేదు అంటూ వాపోయింది. దాంతో తనకు విసుగొచ్చి అక్కడి వారిపై అరిచి స్పాట్ నుంచి వెళ్ళిపోయినానని చెప్పింది. ఆడవాళ్లపై లైంగిక వేధింపులు, షూటింగ్లో వారు ఎదుర్కొనే కష్టాలపై పార్వతి చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.